ఇండిగో విమాన సర్వీసులు రద్దు, రైల్వే శాఖ కీలక నిర్ణయం. ఇండిగో విమాన సర్వీసులు సుమారు 1000కి పైగా రద్దు అవడంతో దేశవ్యాప్తంగా వేలాది మంది ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే భారతీయ రైల్వే శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. దేశంలోని 37 ప్రీమియం రైళ్లలో 116 అదనపు కోచ్లను ఏర్పాటు చేసింది. ముఖ్యమైన 10 రూట్లలో డిసెంబర్ 10 వరకు 37 ప్రీమియం రైళ్లకు మొత్తం 116 అదనపు కోచ్లను జత చేయనున్నట్లుగా రైల్వే శాఖ అధికారులు ప్రకటించారు. ఇందులో third AC, second AC, sleeper కోచ్లు కూడా ఉన్నాయి. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో 18 రైళ్లలో చైర్ కార్, స్లీపర్ కోచ్లను పెంచారు. ఇక తూర్పు రైల్వేస్ పరిధిలోని 3 కీలక రైళ్లలో స్లీపర్ క్లాస్ కోచ్ల సంఖ్యను పెంచారు. ఉత్తర రైల్వే జోన్ పరిధిలోని 8 రైళ్లలో థర్డ్ ఏసీ, చైర్ కార్ కోచ్లు, పశ్చిమ రైల్వేస్ పరిధిలోని ఢిల్లీ, ముంబై వంటి రూట్లలో థర్డ్ ఏసీ, సెకండ్ ఏసీ కోచ్లు, ఈస్ట్ సెంట్రల్ రైల్వేస్ పరిధిలోని సెకండ్ ఏసీ కోచ్లను అదనంగా అటాచ్ చేశారు. అదేవిధంగా అత్యధిక డిమాండ్ ఉన్న మార్గాల్లో 4 ప్రత్యేక రైళ్లను కూడా నడపనున్నట్టుగా రైల్వే శాఖ అధికారులు తెలిపారు. ఇండియన్ రైల్వేస్ తాజా నిర్ణయంతో ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, పాట్నా, కోల్కతా వంటి ప్రధాన నగరాల మధ్య ప్రయాణించే వారికి కాస్త ఉపశమనం లభించనుంది. ప్రయాణికులు ఐఆర్సీటీసీ వెబ్సైట్ లేదా యాప్ ద్వారా ఈ అదనపు కోచ్ సీట్లు బుక్ చేసుకోవచ్చని రైల్వే శాఖ అధికారులు స్పష్టం చేశారు. తెలుగు రాష్ట్రాల వైరల్ న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ మరియు ఫాలో చేయండి.